Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో ఉగాది సందర్భంగా ఉగాది పచ్చడి చేస్తున్నానండి. ఈ ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం వేప పువ్వుని క్లీన్ చేసి పెట్టుకోవాలి. అది ఇప్పుడు ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఒక పెద్ద సైజ్ వేప పువ్వు కట్టను తీసుకుని కాడల నుంచి పువ్వుని వేరు చేయాలి. ఇలా వేరు చేసిన పువ్వుని మనం అరచేతిలో వేసుకుని నెమ్మదిగా రబ్ చేయాలి. ఇలా చేయడం వలన పువ్వు రేకులన్నీ సెపరేట్ అవుతాయి. వీడియోలో చూపించిన విధంగా దీన్ని చెరుగుతూ పువ్వుని సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసిన పువ్వు రేకుల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పువ్వుని ఒక పక్కన ఉంచుదాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అరకప్పు వరకు తురిమిన కొత్త బెల్లం వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మపండు సైజ్ చింతపండు తీసుకుని దానిలో కొంచెం వాటర్ వేసి మెత్తగా పిసికి దాన్ని ఫిల్టర్ చేసి దీనిలో వేసుకోవాలి. చింతపండు రసంలో బెల్లం కరిగేలా స్పూన్తో కలుపుకోవాలి. అరకప్పు సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ అరకప్పు సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ అరకప్పు వరకు అరటిపండు ముక్కలు వేసుకోవాలి. అరటి పళ్ళు కొంచెం పండినవి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అరకప్పు వరకు నీళ్లు తీసుకుని వేసుకోవాలి. వీటన్నింటినీ గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ ఉగాది పచ్చడిలో చెరకు కూడా వేస్తారు. చెరకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. దీనిలో పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్న వేప పువ్వుని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అన్నీ బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తీపి, వగరు, పులుపు, చేదు, ఉప్పు, కారం ఈ షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడిని ముందుగా దేవునికి నైవేద్యంగా సమర్పించి మనం ప్రసాదంగా స్వీకరిద్దాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.